ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవాళ చెప్పా కదండి చాలా పని ఎక్కువైందని. ఇంకా అదంతా అయ్యేసరికి కొంచెం నీరసంగానే అనిపించింది, ఎందుకంటే బాగా ఎక్కువైంది వాళ్ళ పని. అయితే కొంత అంటే మనం పచ్చళ్ళు చేసుకోవడానికి ఏదైతే అవసరమో మొత్తం అంతా రెడీ చేసేసుకున్న తర్వాత మేమైతే భోంచేయడానికని వచ్చి ఇంకా భోంచేసామండి. భోంచేసాక ఒక గంట సేపు అయితే రెస్ట్ తీసుకున్నా. అంటే తిన్న తర్వాత ఎక్కువ పని చేయలేం కాబట్టి ముందే దానికి అనుకూలంగా ఉండేదంతా చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా నేను వెళ్ళి పచ్చళ్ళు ఇంకా కలపడమే ఉంది, కలపాలి. ఇంకొక గంట సేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. తినేసిన తర్వాత ఇంకైతే నేను మీకు ఒకటి చూపించాలి. ఇదిగోండి, ఇదైతే పార్సిల్ నాకు చెన్నై నుంచి పంపించారనమాట మన సబ్స్క్రైబర్స్. ఎప్పుడు వాళ్ళు ఎట్లా భావిస్తారంటే మా చెల్లి మా చెల్లి అన్నట్టుగా, అంటే నన్ను నీ అక్కలా అక్కలాగా చెప్తున్నా అని చెప్పి ప్రతీది చెప్తారండి. పని ఎక్కువ అవుతుందమ్మా, టైంకి తినమ్మా, లేదంటే పాలు తాగండి, ఆరోగ్యం చూసుకోండి అని ఎప్పుడు చెప్తారండి. దాని పేరు కూడా చెప్తా, దే దేవ కన్మణి సిస్టర్ పేరు అయితే ఇదిగోండి దేవ కన్మణి. వాళ్ళ హస్బెండ్ సెల్వదురే అనమాట వాళ్ళ హస్బెండ్ నేము. పాప, వాళ్ళకొక పాప అండి, బ్లెస్సీ అనమాట తన పేరు. వాళ్ళ ఫోటో కూడా నేను ఇస్తాను చూడండి. వాళ్ళ ఫోటో, ఫ్యామిలీ ఫోటో కూడా నాకు పంపించడం జరిగింది. వాళ్ళైతే ఆమె అయితే నన్ను ఎంతగా ప్రేమించిద్ది అంటే అసలు ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తూ ఉండిద్ది. అట్లాగా మన దగ్గర ఆర్డర్స్ కూడా చేసిద్దండి. పికిల్స్ కానీ కారం కానీ అన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నాకు మొన్న ఒకసారి మీ అడ్రస్ ఇవ్వండి అంటే నేను అనుకున్నా మామూలుగా విజయవాడ వచ్చినప్పుడు కలుస్తాం మిమ్మల్ని అంటే, వచ్చినప్పుడు కదా అప్పుడు చెప్తా అప్పుడు చెప్తాలే అంటే తను అసలు ఒప్పుకోలేదండి. మామూలుగా నీకు శారీస్ పంపిస్తాను నేను, ఒకసారి నాకు అడ్రస్ ఇవ్వంటే ఎందుకన్నా సరే కూడా తను ఒప్పుకోలేదన్నమాట. లేదు మీకు పంపిస్తా శారీస్ అని అంటే ఇక సరే పాపం చా ఫోన్లు చేస్తుందని చెప్పేసి ఇంకా నా అడ్రస్ ఇవ్వడం జరిగిందండి. తనైతే నాకు ఎంతో ప్రేమగా శారీస్ అయితే పంపించింది. ఇది నాకు వాళ్ళు వేసిన రెండో రోజే, అంటే ఇవాళ వేస్తే ఎల్లుండి అనమాట అట్లా వచ్చింది. శుక్రవారమే వచ్చేసింది. ఇది నాకు బుధవారం వేశారు వాళ్ళు, శుక్రవారమే వచ్చేసింది. కాకపోతే కొంచెం పని ఎక్కువ అవడం వల్ల చిన్ని బాబు కొంచెం బాగాలేదు, ఫీవర్ వచ్చింది. ఇంకా పనిలో ఉండి ఇది దీన్ని అయితే నేను ఓపెన్ చేయలేదు. ఇంకా వాళ్ళకి కూడా చెప్పాల, అంటే వీడియో పెడితే ఎగ్జైట్గా ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఇంకా వీడియో తీయడం అయితే జరుగుతుందనమాట. ఇంకా ఇది వచ్చి కూడా నాకు టూ డేస్ అయింది. మరి శారీస్ చూద్దాము ఒకసారి ఏంట ఎట్లా వచ్చినాయని. వాళ్ళు ప్రొఫెషనల్లో పంపించారండి, ప్రొఫెషనల్ కొరియర్ అనమాట. ఇంకా మా ఆయనదే అడ్రస్ ఉంది. ఇంకా ఇది ఇదైతే వాళ్ళదండి, ఎస్ దేవకన్మణి. ఇంకా వీళ్ళది చెన్నై అడ్రస్ అనమాట. వాళ్ళైతే పంపించారు. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను ఇవి ఏంటి అన్నది.
చాలామంది అనుకోవచ్చు వీళ్ళకి ఎందుకురా బాబు గిఫ్ట్లు, గిఫ్ట్లు అవి పంపిస్తున్నారు అది ఇదని. మేము కూడా నేను కూడా అసలు ఎవరు ఏమి ఇచ్చినా సరే మామూలుగా నేను వద్దంటానండి. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఫోన్లు చేసి వేరే వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు నన్నే తిడతా ఉంటారు తిరిగి. ఏమిచ్చినా సరే నువ్వు వద్దని చెప్పొద్దు, మేమేమీ నీకు లేక ఇవ్వట్లేదు, మా అభిమానంతో మా మా బిడ్డలాగా మేము ఇస్తున్నాము, అది స్వీకరించు, తీసుకో, అట్లా చే అట్లా అనొద్దు, ఇంకా అట్లా వద్దు అంటేనే మేము ఇంకా ఎక్కువ బాధపడతాము అన్నట్టుగా వాళ్ళు అంటే ఇంకా నేను సరేలే అని తీసుకోవడం జరుగుతుంది. చాలామంది అయితే చాలా అయితే ఇస్తున్నారండి, చాలా పంపిస్తున్నారు. నేను కూడా మీకు చూపిస్తాను, ప్రతిదీ ఇచ్చినవన్నీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే ఓపెన్ చేద్దాం ఇప్పుడు. శారీస్ అయితే పట్టు శారీస్ ఏవో పంపించానని చెప్పారు. ఓరి బాబా, ఇంకోటి ఉంది ఇందులో, ఇది కూడా ఓపెన్ చేద్దాం. అంటే చెన్నై నుంచి వచ్చింది కదా, మంచి బందోబస్తుగా పంపించారనమాట. ఇంకా
ఎవరో ఒకళ్ళు ఉంటారులే. మంచిని మాత్రం చూడరు. అందులో ఉన్న చెడు మాత్రం చూస్తారు. బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు.
ఒక్కరు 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 ఉంటారు. ఒక్కరి కోసం మనం అసలు ఆలోచించద్దు. నన్ను ప్రేమించే వాళ్ళు నాకు మొదటగా చెప్పేది అదేనండి, అక్క వంద మంది మొరుగుతూ ఉంటారు అక్క, అసలు పట్టించుకోవద్దు నువ్వు, కావాలని మీరంటే నచ్చని వాళ్ళు అట్లా చేస్తూ ఉంటారు, అవి ఏం పట్టించుకోవద్దు, మేమందరం నిన్ను అభిమానిస్తున్నాం కదా అది చాలు, అంతే తప్ప అలాంటి ఏం పట్టించుకోవద్దు.
అస్సలు పట్టించుకోవద్దు.
అయినా పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి వాళ్ళకి వీళ్ళకే ఉంటారండి, నేను ఎంతండి, అంతే కదా. ప్రతి అసలు నెగిటివ్ అనేది ఎవ్వరికి ఎంత గొప్ప వ్యక్తికి కూడా
సోషల్ మీడియాలో ఇంకా అవన్నీ కామన్ అన్నమాట.
లేకుండా ఉండదు. ఇంకా మనం అవన్నీ పట్టించుకోకూడదు. అమ్మో ఇంకోటి ఉంది, అసలు ఎంత బందోబస్తుగా ప్యాక్ చేసినందుకు చెప్పచ్చు. మూడు మూడు వేశారు, మరి ఇంకోటి ఉందో ఇదే లాస్టో తెలీదు. ఇదే లాస్ట్ అయి ఉంటుంది, ఎందుకంటే ఇది మూడేసి కనిపిస్తుంది కదా, చూద్దాము. ఎంతో ప్రేమగా పంపించారు కన్మణి అక్క, thank you so much. తను అక్క అని అనమంటారండి, చెల్లిలా ఫీల్ అవుతారనమాట నన్ను. Thank you so much అక్క, నన్ను ప్రేమించి ఇంత మంచి గి గిఫ్ట్ నాకు పంపించినందుకు thank you so much. అలాగే బ్లెస్సీ, బాగా చదువుకోమ్మా, మంచి మార్కులు ఖచ్చితంగా వస్తాయి నీకు. ఇప్పుడు ప్లస్ టూ చదువుతుందంటండి. చాలా బాగా వాళ్ళ ఫ్యామిలీ ముగ్గురు చూడముచ్చటగా ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మూడు శారీస్ పట్టు శారీసే. ఇదిగోండి, నేను ఓపెన్ చేస్తా, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓపెన్ చేస్తాను, మీకు ఓపెన్ చేసి చూపిస్తా.
ఇదిగోండి, ఇది పళ్ళు అనుకుంటా, ఇది బ్లౌజ్. చాలా బాగుంది అక్క, thank you so much. ఈ కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది అసలు. నాకు లైట్ కలర్స్ ఇట్లా నచ్చుతాయి బాగా. Thank you so much. Sari అయితే అద్భుతంగా ఉంది, నీ ప్రేమలాగానే చాలా బాగుంది. మీరు విజయవాడ వచ్చినప్పుడు ఖచ్చితంగా మా ఇంటికి వస్తానని చెప్పారు, ఖచ్చితంగా మీరు రావాలి. వచ్చి మర్చిపోయి వెళ్ళిపోయానని అస్సలు చెప్పొద్దు, ఖచ్చితంగా రావాలి. అయినా మీరు నా చేతి వంట ఒక్కసారైనా తింటానన్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తారు నాకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పక్కన పెడదాం. చాలా బాగుంది, చాలా వెయిట్ ఉంది, అంటే కొంచెం పట్టు శారీ కదండి, కొంచెం వెయిట్ ఉంటుంది. కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది అసలు, చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుంటే సూపర్ ఉంటుంది. అంటే అది బ్లౌజులు మనం కుట్టించే దాని విధానాన్ని బట్టి ఉంటుంది అనమాట శారీస్. కాకపోతే నేనేమనుకుంటున్నా అంటే ఇవి పట్టు శారీస్ కాబట్టి సూపర్ ఉంది అసలు. ఇదిగో అంటే ఇది కొంచెం డార్క్ కలర్ అయినప్పటికీ శారీ అద్భుతంగా ఉంది అసలు, క్లాత్ చాలా బాగుంది. డిజైనర్ బ్లౌజెస్ చూద్దాము, కుట్టించుకుందాము. నేను ఇంతవరకు అయితే కుట్టించుకోలేదండి. నేనంటే ఎక్కువగా సింపుల్గానే నేను వాడతాను అనమాట, కుట్టించలేదు. అందుకనే చూద్దాము అని డిజైనర్ బ్లౌజెస్ అయితే కుట్టించుకుందాం అనుకుంటున్నా. శారీ ఎక్సలెంట్గా ఉందండి, ఇదైతే చాలా అంటే చాలా నచ్చింది అసలు. అసలు ఎంత చక్కగా స్మూత్గా అద్దరిపోయింది చూసారు కదా. శారీ అంతా ఇట్లా వస్తుంది అనుకుంటా. ఇదేమో పళ్ళు అండి, ఇది బ్లౌజ్. సూపర్ ఉంది అసలు. చిన్నిబాబు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు, చీరల దుకాణం పెట్టింది మా అమ్మ అన్నట్టుగా చూసి వెళ్ళిపోతున్నాడు చిన్నిబాబు. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, చాలా నచ్చినాయి నాకు. ఇంకా ఈ శారీ అయితే ఇది కొంచెం కాస్ట్లీ అని చెప్పారు. ఇది ఎట్లా ఉందో ఓపెన్ చేస్తా. ఇదైతే ప్యూర్ కంచి పట్టు అండి, ఇదిగోండి కంచి పట్టు శారీ అనమాట. వావ్, ఇదైతే అసలు ఎక్సలెంట్గా ఉంది చీర. అది అవే బాగున్నాయి అనుకున్నా, దానికన్నా అదిరిపోయింది శారీ ఇదైతే. చూసారు కదా ఫ్రెండ్స్, అంటే శారీ మొత్తం ఇట్లా వస్తుంది, శారీ అంతా ఇట్లా వచ్చింది అనమాట. ఇది పళ్ళు, ఇంకా ఇది బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ సూపర్ ఉందండి శారీ, ఇది కూడా అద్భుతంగా ఉంది అసలు. అంటే ఇవి ఎలా ఉన్నాయంటే నేను కట్టుకునేటట్టుగానే ఉన్నాయి. అంటే ఏంటంటే నేను కొంచెం మెత్తగా అంటే ఇట్లా స్టిఫ్గా ఉండే కట్టుకున్నాను అనమాట, కొంచెం ఇట్లా మెత్తగా ఉన్నాయి కట్టుకుంటా. సూపర్ ఉంది శారీ మాత్రం, అదిరిపోయింది ఇది కూడా. ఇది కంచి పట్టు అనమాట.
ఇదిగోండి, చాలా నచ్చింది నాకు ఇది కూడా. మూడు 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 మూడులా ఉన్నాయండి, ఒకదానికొకటి సంబంధమే లేదు, అంత ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా ఇంక ఇది మనం మడత తిప్పేసిన తర్వాత ఇక అసలు రాను కూడా రాదు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో చీర, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇంకా ఇది స్టిచ్ చేయించుకోవాలి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. దీని బ్లౌజ్ చూపించానా? చూపించినట్టున్నా కదా, చూపించానులే. ఇది బ్లౌజ్, ఇది ఇది మంచి చక్కగా పట్టు బ్లౌజ్ వచ్చింది, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక శారీస్ అయితే ఇవి అనవసరంగా తీసి ఉడపీక. ఓకే అండి, ఇంకా శారీస్ అయితే ఇవి ఇంకా చూపించేశాను మీకు కూడా. ఇవైతే నేను త్వరలోనే అదే చెప్పాను కదా, బ్లౌజెస్ అయితే కొంచెం డిజైనర్ బ్లౌజెస్ అయితే కుట్టించుకుంటా. చెప్పాక ఇంతవరకు నాకైతే లేవు.
అవును, మొన్న ఒక మూడు శారీస్ అయ్యి వచ్చినాయి, అయ్యి కుట్టించుకున్నావా?
ఇది మృణాలిని గారు ఇచ్చారా? కుట్టించాను, కట్టుకోవాలా కానీ ఇంకా కట్టుకుంటా. ఫ్రెండ్స్ మీరు చాలామంది అనుకుంటారు ఏంటి ఈవిడ ఎప్పుడు ఇలాంటి చీరలే కట్టిద్ది, ఎందుకంటే ఇవన్నీ పచ్చళ్ళు కదండి, మనం ఎంత మంచి శారీస్ కట్టినా పాడైపోతాయి. అందుకని కొన్ని చీరలు అనేది నేను ఇందులోకి పెట్టాను అనమాట. అంటే ఎట్లా ఉన్నా కూడా పర్వాలేదని. ఇంకా బయటకు వెళ్ళేటప్పుడైతే ఈ మధ్య చాలా అంటే చాలా శారీస్ వచ్చినాయండి. అసలు నా పుట్టినరోజు అయితే దగ్గర దగ్గర తొమ్మిది చీరలు వచ్చినాయి. తర్వాత మన సబ్స్క్రైబర్ ఒకరు హైదరాబాద్ నుంచి వచ్చారు, మృణాలిని గారని, ఆవిడ కూడా నాకు నాలుగు శారీస్ తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఒక మూడు శారీస్ అనమాట. మళ్ళీ ఇంకొకరు నాకు కొంచెం అంటే తను చాలా పెద్ద వయసు ఆవిడ అనమాట, కొంచెం అమౌంట్ వేసారనమాట, నిర్మలా గారని మనకి హైదరాబాద్ నుంచి. అవి నేను కొనుక్కోలేదు, ఇంకా అమౌంట్ వేసారు కానీ కొంటాను, కొనుక్కో వెళ్ళాలి ఎప్పుడో ఈ వీక్లోనే చూసి ఏదో రోజు చూసి వెళ్ళాలి.
అవి ఇంకా కొనుక్కోలేదుగా.
చాలా టైం అయితే అయిపోయింది. ఫస్ట్ తారీఖు అట్లాగా మాకు కొంచెం చర్చిలో ప్రేయర్ అనేది ఉంది, ఆ రోజు కట్టుకో అని చెప్తాను అన్నారు. ఇంక ఈలోపే తీసుకొని ఫస్ట్ అది స్టిచ్ చేయించాలండి, తను ఎప్పుడో ఇచ్చారులేండి. అది స్టిచ్ చేయించి ఇంకా అది నాకు డాను వాళ్ళ మమ్మీకి ఇద్దరికి పంపించారనమాట. ఇంకా మాకేమో టైం దొరకట్లా, డాను వాళ్ళ మమ్మీ కూడా ఫుల్ బిజీ, ఇంకా మేము ఇక్కడ బిజీ. డాను వాళ్ళ మమ్మీ అయితే ఇంకా డైలీ ఏవో ఒక ప్రేయర్స్ ఉంటాయండి, తను బిజీ అనమాట. మేమిద్దరం ట్రైన్ చూసుకొని వెళ్ళి తీసుకురావాలి. ఇక విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి చీరలు. Thank you so much అక్క, నాకైతే ఎక్సలెంట్గా నచ్చినాయి. అంటే నా టేస్ట్ అంటే నేను ఎట్లా అయితే కట్టుకుంటానో అట్లానే మీరు తీసుకున్నారు. ఇదైతే నెక్స్ట్ లెవెల్, కాకపోతే కొంచెం డార్క్ కలర్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది. దీనికి పర్ఫెక్ట్గా బ్లౌజ్ సెట్ చేసుకుని వేసుకుంటే అద్దరిపోద్ది అనమాట. ఇక ఇవన్నీ బాగున్నాయి. ఇంకా ఇది మాత్రం ఇంకా దీనికి తిరగలేదులేండి. ఇది కంచి పట్టు శారీ, పట్టు శారీ ఇది. ఇంకా ఇది సూపర్ ఉంది చీర, మూడు బాగున్నాయి. Thank you so much అక్క, నీకు, మీ ఫ్యామిలీకి, మీ హస్బెండ్కి, అట్లాగే Blessy thank you so much అమ్మ, thank you. అది ఫ్రెండ్స్ ఇంకా విషయం అయితే శారీస్ ఇవైతే నేను రెండు రోజుల నుంచి వీడియో ఇంకా కుదరక తీయలేదు. సారీ అక్క, ఏమనుకో మాకు లేట్ లేట్ అయింది, లేట్గా తీసాను వీడియో అనేది, కొంచెం బిజీ అవ్వడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇవి పక్కన పెట్టేస్తే ఇప్పుడేం ఇంకా మిగతా ప్రాసెస్ ఉందండి. పైగా ఈరోజు సండే, సండే మేము చర్చికి వెళ్ళాలి సాయంత్రం సెవెన్కి. ఇప్పుడు ఈ లోపు ఈ పనంతా చేసేసుకుంటాను, పచ్చళ్ళు అవి కలిపేస్తాను. ఇంకా విషయానికి వస్తే ఏంటంటే గోంగూర బోటి ఫ్రెండ్స్, అబ్బా అసలు గోంగూర బోటి గోంగూర బోటి గోంగూర బోటి అదొక్కటే వింటున్నా నేను. నా
చేయలేక చేస్తున్నాం ఇక్కడ.
నా ఆర్డర్స్లో మొత్తం గోంగూర బోటి. ఫస్ట్ అన్నారు అమ్మ ఒక హండ్రెడ్ గ్రామ్స్ పంపిస్తావా అంటే చాలామంది డౌట్ పడ్డారు, గోంగూర బోటి పికిలా అని చెప్పేసి చాలామంది డౌట్ పడ్డారు. హండ్రెడ్ గ్రామ్స్ పంపిస్తావా అమ్మా అని అంటే కాదండి హండ్రెడ్ గ్రామ్స్ అంటే మాకు కొరియర్ ఛార్జెస్ కూడా రావు, అందులో ఇంకా కనీసం పావు కిలో అన్న తీసుకోండి అంటే అందరూ చాలా వరకు కొంచెం డౌట్గా ఉన్న వాళ్ళు పావు కిలో తీసుకున్నారు, మిగిలిన వాళ్ళు హాఫ్ కేజీలే తీసుకున్నారు, ఎక్కువ హాఫ్ కేజీలు వెళ్ళాలండి. ఇక ఇప్పుడేం చేస్తున్నారు, ఆ టేస్ట్ చూశారు కదా, ఇక అన్ని కేజీ ఆర్డర్స్, గోంగూర బోటి కేజీ కావాలి, గోంగూర బోటి కేజీ కావాలి. ఇంకా ఈ బయట ఆన్లైన్లో వచ్చే ఆర్డర్స్ కాకోకుండా ఇంకా మాకు లోకల్ ఇక్కడ ఆఫ్లైన్ అనమాట ఇంటి దగ్గర ఇంకా చాలా అంటే చాలా ఇస్తున్నాం అండి, చాలా ఉన్నాయి ఇవ్వాల్సినవి, చాలా ఇస్తున్నాం అనమాట. ఇంకా ఇవాళ కూడా ఫోన్లు చేశారమ్మా అక్కడికి వస్తాం ఇక్కడికి వస్తాము కొంచెం తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పేసి అని అంటున్నారు. ఇంకా రేపు కూడా ఇక్కడ లోకల్లో ఇవ్వాల్సినవి ఉన్నాయండి. కాకపోతే ఎక్కువగా అలౌ చేయట్లేదు ఇంటి దగ్గరికి, ఎందుకంటే మాది రెంట్ హౌస్ కదండి, మరి ఇదిగా ఉంటుంది ఎందుకులే అని చెప్పి చాలా మందికి లేదండి మేము కొరియర్ చేసేస్తామని చెప్తున్నాము. ఒకరు ఇద్దరు లేదండి కాదు మాకు అట్లా తెలీదు అన్న వాళ్ళకి మాత్రమే ఒకరు ఇద్దరు మాత్రం ఇంటి దగ్గర ఇస్తున్నాం. మిగిలిన వాళ్ళకి కొంతమందికి ఇంకా చుట్టుపక్కల ఎక్కడన్నా మాకు అటు సైడ్ వెళ్ళే పని ఉంటే కనుక వాళ్ళ చేతికి అందజేస్తున్నాం అనమాట. అట్లా జరుగుతుంది. ఇంకా గోంగూర బోటి విషయానికి వస్తే అమ్మో అసలు చేయలేకపోతున్నాం, గోంగూర బోటి అంత ఫుల్గా వెళ్తుంది అనమాట. దగ్గర దగ్గర ఒక యాభై కేజీలు చేసామండి గోంగూర బోటి. అది చేసింది చేసినట్టే వెళ్ళిపోతుంది అసలు. ఇంకా ఉన్న ఆర్డర్స్కి ఇంకా చెయ్యాల్సి వస్తుంది కానీ ఒకటి రెండు ప్యాకెట్లు మిగిలితే ఎవరికైనా ఇద్దాం అనడానికి కూడా అస్సలు లేదు. అయితే ఇంకో విషయం చెప్పాలి, రాత్రి నాకు ఫోన్ వచ్చింది, తిరుపతి నుంచి మనకి ఒకసారి ఒకళ్ళైతే బుక్ చేసుకున్నారండి. ఏమైందంటే నేను వాళ్ళకి కొంచెం పంపించాను పావు కిలో గోంగూర బోటి, అంటే వేరే పికిల్స్ ఆర్డర్ చేసుకున్నారనమాట. వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ అయితే వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా ఫ్యామిలీస్ వచ్చారంట. అయితే వాళ్ళు వంటలు పప్పు అవి అన్నీ వండి అక్కడ పెడితే అవన్నీ పక్కన పెట్టేసి గోంగూర బోటి వేసుకొని తిన్నారంట. వాళ్ళు ఎంత ఆశ్చర్యపోయారని అంటండి. రాత్రి నాకు వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీకి కేజీ బుక్ చేసి ఇచ్చేయారంట బుక్ చేయించారు వాళ్ళు. ఇంకా తిరుపతి అది కూడా రేపు వెయ్యాలి. వాళ్ళు గురువారం వరకు ఉంటారమ్మా, ఈ లోపు వచ్చేసిద్దిగా అంటే సరేలేండి నేను సోమవారం వేస్తాను, మీకు మంగళవారం అట్లా వచ్చేసిద్ది అని చెప్పేసి అని అన్నాను. అసలు ఎంత బాగా తిన్నారంటే, ఎంత బాగా పొగిడారంటే అసలు ప్రతి ముద్దకి ప్రతి ముక్కకి పొగుడుతానే తిన్నారంటండి. వాళ్ళ మదర్ అండ్ డాటర్ ఇద్దరు నాకు వాయిస్ మెసేజ్లు కానీ ఫోన్ కానీ చేస్తారు. చాలా అంటే చాలా బాగా మాట్లాడతారు. సంజు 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 అంటానే ఉంటారు అమ్మ అయితే. నాకు అసలు చాలా హ్యాపీ, అసలు చాలా బాగా మాట్లాడతారు. Thank you so much అమ్మ. నేను మీ పేరు లలిత కుమారినో ఏదో ఉందండి సంథింగ్, సారీ ఏమనుకోవద్దు, పే అంటే ఇన్ని పేర్లలో గుర్తుండట్లేదు అది విషయం అయితే. ఇంక ఇప్పుడైతే నేను మిగిలిన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాను. ఓకే ఫ్రెండ్స్,
నీ వీడియో ఎండ్ చేసేయ్, లెంత్ ఎక్కువైపోయింది. అప్లోడ్ చేసేస్తా.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయిందంట. మరి గోంగూర బోటి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మనకి ఆర్డర్ అయితే పెట్టుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. అలాగే కన్మణి అక్క, thank you so much. Bye.